కలిగిన దేవుడు అంటున్నాడు కదా, నువ్వు పాపం చేశానంటున్నావు, తల ఎత్తుకోలేని స్థితిలో నేను ఉన్నానంటున్నావు. కాబట్టి ఇదిగో రేపు ఈ లోకంలో కొద్ది కాలమే నీకు శ్రమలు, కొద్ది కాలమే నీ తండ్రి యొక్క ఎడబాటు. ఇక ఈ యొక్క ట్రైనింగ్ అనేది ఈ లోకంలో మనకు పూర్తయిన తరువాత ఇకెన్నడు కూడా నీ కంట కన్నీరు అనేది రాకుండా ఆ నిశ్చలమైన రాజ్యములో, చీకటి లేని రాజ్యం, దుఃఖము లేని రాజ్యం, మరణము లేని రాజ్యము, ఆకలి దప్పులు లేని ఆ మహోన్నతమైన గొప్ప రాజ్యంలో తండ్రితోనే సదాకాలం ఉండే గొప్ప కృపలో మనల్ని మరి దేవుడు ఉంచాలని ఈరోజు ఈ భూమి మీద కొంచెం మనము శ్రమలో అనుమతించబడి ఉన్నాయి. అయితే ఈ కొద్దిపాటి శ్రమలకే మనము దేవుని మీద యుద్ధాన్ని ప్రకటించినట్లుగా, నువ్వు నిజమైన దేవుడు అయితేనే ఆయనకు ఛాలెంజ్లు విసిరే వాళ్ళు ఉంటారు కొంతమంది. ఇంతమంది ఉంటే నేనే కనపడ్డానా నీకు అని దేవుడు ప్రశ్నించే వాళ్ళు ఉంటారు. దేవుని ప్రేమను గుర్తు.